కాస్తో కూస్తో ఆ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి అర్థమైద్ది మనకు కనపడేటువంటి ఈ సువిశాల ఆకాశం ఎంత పెద్దదో దాని వైశాల్యం ఎంతో మనకు అర్థం కావాలంటే అది ఇప్పుడు ఏసారి స్క్రీన్ మీరు చూడండి వరసగా చూడండి భూగోళాన్ని చూపిస్తున్నాడు అది భూమి ఇక వస్తానే ఉంటుంది వస్తానే ఉంటది వస్తానే ఉంటుంది సౌర కుటుంబం అలాంటివి ఉన్నాయో చూడండి అయిపోలా చూడ చూడు నీ ఓపిక మొత్తం కలిపి గుంపు వచ్చినాయా మళ్ళీ ఈ గుంపులన్నీ కలిపి మళ్ళీ ఇంకో గుంపులు అవుతుంది చూడు మళ్ళీ అది కదంతా పెద్ద గుంపు అయిందా ఇప్పుడు అలాంటివి విన్న ఉంటాయి చూడు మళ్ళీ అయిగ అయిగ కుప్పలు తెప్పలు అయిపోయా మళ్ళీ చూడు చూడు అయిపోయిందా మళ్ళీ ఇవన్నీ కలిపి గుంప మళ్ళీ ఇలాంటివన్నీ కలిపి మళ్ళీ ఇంకెన్నుండే చూడు అద్దుగో అద్దుగో ఇలాంటి యూనివర్స్ ఇవన్నీ కలిపి ఎన్ని ఉండే చూడండి ఇక ఏమని అర్థమైందో మీకు చదువుకున్న వాళ్ళకి అర్థమైద్ది మైండ్ పోయిద్ది మరి దేవుడు సృష్టించింది జానాభితడి ప్రపంచం అనుకున్నా అసలు మనం లెక్క పెట్టలే ప్రపంచం కాదు మనం లెక్క పెట్టలే అంచనా వేయలేం ఇలాంటివన్నీ శూన్యంలో నిలబెట్టాడు వాటన్నిటిని తన ఎందుకు కలిగి ఉన్నా ఈ ఆకాశం మనం చూస్తున్నాం ఆకాశం ఇంత పెద్ద ఆకాశంలో అన్నిటిని సృష్టించి శూన్యంలో నిలబెట్టి అన్నిటినీ నడిపిస్తున్నాడా నడిపిస్తున్నాడా మరి ఉన్నటువంటి ఆకాశం ఎంత పెద్దది అలాంటి దాన్ని జాన్తో గొలిచాడంట జానతో గొలిచాడంట మూరతో కాదు భారతో కాదు